Welcome to Vega nine news. Simhadri Appanna Swamy వారి ఆభరణం విషయంలో భక్తులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. దేవస్థానం ఈవో త్రినాథరావు. భక్తులు సందేహాల్ని నివృత్తి చేసే బాధ్యత దేవస్థానంకు ఉంది. స్వామివారి ఆభరణాలు మాయం అయ్యాయని ఒక భక్తుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కమిషనర్ ఆదేశాల మేరకు అధికారులు తనిఖీ నిర్వహించారు. ఒక కమిటీ వేసి ఆ కమిటీ శనివారం నుండి మళ్లీ ఆభరణాలన్నీ కూడా తనిఖీ నిర్వహిస్తున్నారు. ఏదేమైనా భక్తులు ఉన్న అనుమానాలు సందేహాలని నివృత్తి చేసే బాధ్యత మాపై ఉంది. త్వరలోనే మీడియాకు తెలియజేస్తామన్న ఈవో త్రినాథరావు.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఏదైతే సింహాచలం దేవస్థానం ఆభరణాలు మాయమనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో రిపీటెడ్గా ఈ వార్తాపత్రికల్లో కానీ మీడియాలో కానీ రావడం జరుగుతుందండి. ఇది ఒక భక్తుడు అనే ఒక ఆయన ప్రభాకరాచారి, పొద్దుటూరు అనుకుంటాను, కడప డిస్ట్రిక్ట్. వారు ఒక రిప్రజెంటేషన్ ఏమని పెట్టారంటే, వస్తువులు మాయమైపోయాయి అని పెట్టడం జరిగిందండి. దాని మీద కమిషనర్ గారు రాజమండ్రి ఆర్జేసీ గారిని అలాగే జ్యువెలరీ వెరిఫికేషన్ ఆఫీసర్ రాజమండ్రి వారిని ఎంక్వైరీ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అందులో భాగంగానే అప్పుడు జేఈఓ గారు జనవరి నెల అలాగే ఫిబ్రవరి నెల ఆ రెండు నెలలు వారు మొత్తం ఎంటైర్ జ్యువెలరీ అంతా వెరిఫై చేసి ఒక రిపోర్టు ఆర్జేసీ గారికి ఇవ్వడం జరిగింది. దాని మీద ఒక ఐదుగురు కమిటీతో కమిటీ నియమిస్తూ ఆర్జేసీ గారు కూడా మళ్ళీ ఫర్దర్గా ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగిందండి. వాళ్ళు యాక్చువల్గా ఈ నెల ఏడు ఎనిమిది డేట్ ఇవ్వడం జరిగింది. వారి దేవాలయాల్లో ఉన్న పనుల ఒత్తిడి వల్ల దాన్ని తొమ్మిదో తారీఖుకి, అంటే నిన్న నిన్న నుంచి జేఈఓ గారు ఏదైతే వెరిఫై చేశారో మళ్ళీ ఏ టు జెడ్ వెరిఫై చేయడం జరుగుతుందండి. భక్తులకి ఈ సందర్భంగా దేవస్థానం తరపున విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, వస్తువులు ఏమీ మాయం కాలేదండి. భక్తులు ఆ విషయంలో ఎటువంటి సంకోచం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకైనా మంచిదని చెప్పేసి వారు ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఒక రెండు మూడు రోజుల్లో ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీకు మీడియా ద్వారా భక్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఏదైతే అంటే దేవుడు ప్రత్యక్షంగా దాన్ని భంగం కలిగిస్తుంది.
అంటే వారు ఏంటంటే ఇప్పుడు కంప్లైంట్ అనుకోవాలా, దాన్ని భక్తుడిగా స్వామివారి ఆభరణాలు మీద వారు ప్రత్యేక శ్రద్ధ అనుకోవాలా అన్నది వెరిఫికేషన్ తర్వాత తెలుస్తుందండి. ఎందుకంటే వారు ఏదైనా స్పెసిఫిక్గా ఎలిగేషన్ అనేది ఎక్కడ చేయలేదు. పోనీ పలానా భక్తులు ఇచ్చారు, ఆ వస్తువు మాయమైపోయింది, నాకు అనుమానం ఉందనో లేకపోతే పలానా సంవత్సరంలో జరిగిందనో ఎక్కడా చెప్పుకోకుండా వారు కూడా డైరెక్ట్గా ఒకసారి ఎంక్వైరీకి జేఈఓ గారు పిలవడం, ఆయన రావడం కూడా జరిగింది. వారిని మా వారు ఏదైతే ఎంక్వైరీ కమిటీ ఉందో వాళ్ళు అడగడం జరిగింది. అయ్యా మీ దగ్గర ఏదైనా స్పెసిఫిక్ ఎలిగేషన్ ఉంటే చెప్పగలిగితే, అంటే మీరు ఎంక్వైరీ చేయండి తెలుస్తుంది అనే మాట తప్ప స్పెసిఫిక్గా వారు కూడా ఏమీ చెప్పలేకపోతున్నారు. కాబట్టి నేను ఏదైనా కమిషనర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం వెరిఫికేషన్ అనేది ఒకసారి జరిగింది, మళ్ళీ రెండోసారి కూడా జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఎవరు ఏ
కి ఆ క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉందండి. ఒక ఒక నింద మా మీద పడేటప్పుడు దాన్ని కాదు అని మనం చెప్పగలగాలంటే తరోగా ఇన్స్పెక్షన్ చేసుకొని ఈచ్ అండ్ ఐటెమ్ మనం ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రం మనం చెప్పగలుగుతాం.
అంటే ఇప్పుడు ఆరోపణ చేసి.
చెప్పాను వారిని, మేము మా వాళ్ళు డైరెక్ట్గా అడగడం జరిగింది. మీరు వెరిఫై చేస్తే మీకే తెలుస్తుంది అంటున్నారు తప్ప స్పెసిఫిక్గా ఏదో ఎలిగేషన్ చేయడం లేదు వారు కూడా.